వందల ఎనభై నుంచి ఆరు వందల మీటర్లు, ఆరు వందల నుంచి ఏడు వందల ముప్పై మీటర్లు. Eleventh question answer option one మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మీటర్లు. Option one is the right answer. Option three కాదు, ఆప్షన్ వన్. లెవెన్త్ క్వశ్చన్కి option one right answer. Twelfth question, Khammam జిల్లాలో విస్తరించిన గుట్టలేవి? ఖమ్మం జిల్లాలో విస్తరించిన గుట్టలు రాచకొండ గుట్టలు, కందికల్ గుట్టలు, ఎల్లండ్లపాడు గుట్టలు, నిర్మల్ గుట్టలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఎల్లండ్లపాడు గుట్టలు is the right answer, option three. పదమూడవ ప్రశ్న, రాఖీ గుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? రాఖీ గుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్. ఇక్కడ Karimnagar is the right answer అండి. Option two right answer. పద్నాలుగో ప్రశ్న, ఆదిలాబాదు, కరీంనగరు, వరంగల్, ఖమ్మం ఈ జిల్లాల్లోని గోదావరి పరివాహక ప్రాంతంలో విస్తరించిన శిలలేవి? ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఈ నాలుగు జిల్లాలలో గోదావరి పరివాహక ప్రాంతంలో విస్తరించిన శిలలు క్వార్ట్జ్ శిలలు, రూపాంతర శిలలు, అతి పురాతన స్ఫటిక శిలలు, గోండ్వానా శిలలు. పద్నాలుగో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి friends. Option four is the right answer అండి. గోండ్వానా శిలలు is the right answer. Fifteenth question, పడమటి కనుమలను వరంగల్ జిల్లాలో ఏమని పిలుస్తారు? పడమటి కనుమలను వరంగల్ జిల్లాలో ఏమని పిలుస్తారు? రాఖీ గుట్టలు, వెంకటాద్రి గుట్టలు, కందికల్ గుట్టలు, రాచకొండ గుట్టలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్ వేసిరు ఎవరో, ట్వంటీ ఫోర్ కోలే, మనం ఫిఫ్టీన్త్ క్వశ్చన్లో ఉన్నాం. పడమటి కనుమలను వరంగల్ జిల్లాలో ఏమని పిలుస్తారు? కందికల్ గుట్టలు. Option three right answer. Speedo comment చేయండి. పదహారో ప్రశ్న, తూర్పు కనుమలను రంగారెడ్డి జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? తూర్పు కనుమలను రంగారెడ్డి జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? అమ్రాబాద్ కొండలు, అనంతగిరి గుట్టలు, అమృత కొండలు, నీలగిరి కొండలు.
అనంతగిరి గుట్టలు. Option two right answer. స్పీడ్గా కామెంట్ చేయాలి. Very good very good friends, Anantagiri గుట్టలు. పదిహేడో ప్రశ్న, తెలంగాణలో గోదావరి నది ఏ కొండల మధ్య ప్రవహిస్తుంది? తెలంగాణలో గోదావరి నది ఏ కొండల మధ్య ప్రవహిస్తుంది? పాపికొండలు, అనంతగిరి గుట్టలు, నల్లమల కొండలు, నీలగిరి కొండలు. సెవెంటీన్త్ క్వశ్చన్ ఆన్సర్ కామెంట్ చేయండి. పాపికొండల మధ్య గోదావరి నది, తెలంగాణలో పాపికొండల మధ్య గోదావరి నది ప్రవహిస్తుంది. పద్దెనిమిదవ ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో వ్యాపించిన పశ్చిమ కనుమల శాఖ పేరు? తెలంగాణ ప్రాంతంలో వ్యాపించిన పశ్చిమ కనుమల శాఖ పేరు? నీలగిరి పర్వతాలు, ఎల్లోర పర్వతాలు, సహ్యాద్రి పర్వతాలు, ఆరావళి పర్వతాలు. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఒకసారి వీడియోని. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Eighteenth question very good answer అండి, సహ్యాద్రి పర్వతాలు. Option three is the right answer. పంతొమ్మిదో ప్రశ్న, అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఏ కొండల్లో నెలకొని ఉంది? అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఏ కొండల్లో నెలకొని ఉంది? అమృత కొండలు, రాచకొండ గుట్టలు, పాపికొండలు, అనంతగిరి గుట్టలు. ఆన్సర్ కామెంట్ చేయండి. అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఏ కొండల్లో నెలకొని ఉంది? వెరీ గుడ్ ఆన్సర్ అండి, అనంతగిరి గుట్టలు. రంగారెడ్డి జిల్లాలో అనంతగిరి గుట్టలు. Option four is the right answer. ఇరవయో ప్రశ్న, మూసీ నది ఏ కొండల్లో జన్మిస్తుంది? ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, మూసీ నది ఏ కొండల్లో ప్రవహిస్తుంది? జన్మిస్తుంది, ప్రవహిస్తుంది కాదు, జన్మిస్తుంది. ఎక్కడ పుడుతుంది? రాచకొండ గుట్టలు, అనంతగిరి కొండలు, పాపికొండలు, సిర్నపల్లి పంక్తులు.
మూసీ నది అనంతగిరి కొండల్లో జన్మిస్తుంది. Option two is the right answer friends. Very good. ఇరవై ఒకటో ప్రశ్న ప్రశ్న కింది వాటిలో ఖమ్మం జిల్లాలో విస్తరించిన కొండలేవి? ఈ కింద ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో ఖమ్మం జిల్లాలో విస్తరించిన కొండలు నందగిరి కొండలు, రాకి గుట్టలు, రాచకొండ గుట్టలు, పాపికొండలు. ఆప్షన్ ఫోర్ అండి, పాపికొండలు రైట్ ఆన్సర్. ఇరవై రెండో ప్రశ్న, భీమా గోదావరి నదుల మధ్య దక్కన్ పీఠభూమి ఎంత ఎత్తు వరకు ఉంది? భీమా గోదావరి నదుల మధ్య దక్కన్ పీఠభూమి ఎంత ఎత్తు వరకు ఉంది? ఆరు వందల మీటర్లు, ఏడు వందల ముప్పై మీటర్లు, నాలుగు వందల యాభై మీటర్లు, ఐదు వందల ఇరవై మీటర్లు. Option two is the right answer అండి, ఏడు వందల ముప్పై మీటర్లు. ఇరవై మూడో ప్రశ్న, తూర్పు కనుమలు తెలంగాణ రాష్ట్రంలోకి ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? తూర్పు కనుమలు తెలంగాణ రాష్ట్రంలోకి ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? మహబూబ్నగర్, ఖమ్మం, వరంగల్, నల్గొండ. అందరు కామెంట్ చేయాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. కొత్త వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ జిల్లా అండి. Option one is the right answer. ఇరవై నాలుగో ప్రశ్న, రాజుగుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? రాజుగుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? రంగారెడ్డి, హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్. ఆన్సర్ చేయండి, స్పీడ్గా ఆన్సర్ చేయండి. ఇరవై నాలుగోదండి. ఆప్షన్ త్రీ ఖమ్మం జిల్లా. రాజుగుట్టలు ఖమ్మం జిల్లా.